యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని సీతారాంపురం గ్రామంలో మంగళవారం అంగన్వాడీ కేంద్రంలో పోషణ మాస కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్ యాకూబ్ పాషా బేగం మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని సీతారాంపుర గ్రామంలో మంగళవారం అంగన్వాడీ కేంద్రంలో పోషణ మాస కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్ యాకూబ్ పాషా బేగం మాట్లాడుతూ ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు మైండ్ చాలా షార్ప్గా ఉంటుందని, మనం ఏది నేర్పిస్తే అది బాగా గుర్తుంటుందని అన్నారు. మనము తీసుకునే ఆహారంలో చిరుధాన్యాల ఆహారం తీసుకున్నట్లయితే రోగనిరోధక శక్తిని పెంచుతుందని అన్నారు. ఆహారంతో పాటు మనము తాగే నీరు కూడా అధికంగా తీసుకున్నట్లయితే మన బాడీలో ఉన్న అవయవాలు క్లీన్గా మనకు ఎలాంటి రోగాలు రావని అన్నారు. గర్భిణీ స్త్రీలు ఆకుకూరలు తీసుకున్నట్లయితే విటమిన్ ఉంటాయని వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రైమరీ స్కూల్ ఉపాధ్యాయుడు Rajpal, anganwadi teacher Jeevani, J Nirmala, ASHA worker Mugilipaka Lavanya, ఆయాలు సుశీల, మంజుల, తల్లులు, బాలింతలు, గర్భిణీ స్త్రీలు తదితరులు పాల్గొన్నారు.
చెప్పలేదు అనుకో వాడికి ఏం రాదు. కాబట్టి మనం ఇక్కడ స్కూల్ ఎంత నేర్పిస్తామో ఇంటి దగ్గర కూడా తల్లిదండ్రులు కూడా మీరు కూడా బాధ్యతతో పిల్లలకి నేర్పియాలి. నేర్పిస్తే మీరు మంచిగా పిల్లలు తీర్చిదిద్దిన శరీరానికి సరిపడినంత ఆహారం లభ్యత అనేది జరగక వ్యాధులకు గురి కావడానికి తొందరగా అవకాశం ఉంటుంది అనమాట మనకు. తర్వాత ఇంకొకటి ఏంటంటే పిల్లలకి ఎప్పుడైతే మనం మంచి ఆహారం పెడతామో వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ చురుగ్గా ఉంటుంది, మంచిగా పెరుగుతుంది. మంచిగా పెరిగినప్పుడే వాడు ఆడగలుగుతాడు, పాడగలుగుతాడు, మాట్లాడగలుగుతాడు, కథ చెప్పగలుగుతాడు, ఇవన్నీ చేస్తాడు. మరి ఇవన్నీ చేయాలి అంటే వాళ్ళకి ఎట్లుండాలి? మన తల్లిదండ్రులం ఎట్లుండాలి, ఉపాధ్యాయులు ఎట్లుండాలి చెప్పండి? ప్రేరణ ఉండాలి. అంటే మన ఇంట్లో కూడా మనము పిల్లలతోటి మాట్లాడించాలి, పాటలు పాడించాలి, కథలు చెప్పించాలి. తర్వాత మన ఇంటి ఇప్పుడు స్కూల్లో ఏం జరిగిందని మీ ఇంటికి పోగానే మీరు అడగాలి. అడుగుతున్నారు ఎవరన్నా? ఇవాళ ఏం కథ నేర్చుకున్నావు బేటా, ఇవాళ ఏం చదువుకున్నావు, ఇవాళ ఏం చెప్పిరని అడుగుతున్నారు ఎవరన్నా? అడగాలి. అట్లా అడిగినప్పుడే పిల్లలకు ప్రేరణ వస్తుంది, నేర్చుకోవాలన్న తపన వస్తుంది. అప్పుడు పిల్లలు బాగా నేర్చుకోగలుగుతారు. మీరు ఇంటికాడ ఏం పట్టించుకోలేదు అనుకో పిల్లలను, వాళ్ళు ఏం నేర్చుకుంటారు? ఏ సంవత్సరాలు దాటిన తర్వాత నువ్వు చెప్పింది కూడా వాళ్ళ బుర్రకు అంత ఎక్కదు. అంటే ఇప్పుడు పది పది శాతం చెప్తా అంటే ఐదు శాతం ఎక్కుతుంది, అంటే అంత తగ్గిపోతూ ఉంటుంది అనమాట. ఏజ్ ఎక్కువ అవుతా ఉంటే మనకు మెమొరీ పవర్ అనేది తగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో చూడండి, ఇప్పుడు మనకి ఎన్ని రకాలు ఉన్నాయి? మనకు మినుములు ఉన్నాయి, పెసలు ఉన్నాయి, బొబ్బర్లు ఉన్నాయి, పల్లీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం రోజు వాడొచ్చు. ఏ విధంగా వాడొచ్చు చెప్పండి? ఇప్పుడు మనం రొట్టె చేసుకుంటాం అనుకో, రొట్టె చేసుకుంటే ఆ రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు అని ఇట్లా ఉంటాయి కదా, అవి అవి అరకిలో అవి అరకిలో తీసుకొచ్చి ఓ రెండు కిలోలు అవి ఒక కిలో రైసు వేసి పిండి పట్టియాలి. పిండి పట్టించి మీరు రోజు చపాతీ చేసుకొని తినొచ్చు, ఆరోగ్యానికి చాలా మంచిది. మళ్ళీ అదేవిధంగా ఇప్పుడు పల్లీలు ఉంటాయి, మినుములు ఉంటాయి. ఇవన్నీ ఏం చేస్తాం మనం ప్రతిరోజు పోపులు వేసుకోవాలి. చాలా మంది ఏం చేస్తారంటే అవి ఏదైనా ఇడ్లీ దోశ చేసిన నాడు మాత్రమే వాడతారు, మిగతా రోజులలో వాడరు. కానీ మనం రోజు ఏ కూర వండినా కానీ కొన్ని మినుములు, కొంచెం పల్లీలు, కొంచెం శనగపప్పు అట్లా ఉంటాయి కదా, అట్లాంటివన్నీ మనం పోపుకి వేస్తే అవి కూడా కొన్ని విటమిన్స్ మంచిగా శరీరానికి అందుతాయి అన్నమాట. అట్లా మనం కొంచెం కొంచెం పెంచుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. తర్వాత మంచి ఆహారంతో పాటు నీళ్ళు బాగా తాగాలి. నీళ్ళు తాగకపోతే ఏమవుతుంది, మనమే ఉన్నాం బాత్రూంలో పోయి అట్లనే వస్తూ ఉంటే.
Melody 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 make melody make melody my heart. Hands up, down, hands up, down, down, neck up, neck down. Melody melody make melody. పోదాం ఇగో నిద్రపోయాను నిద్రపోయాను. గాలి వచ్చెను. గాలి వచ్చింది. గాలి లేపెను. మేకు పేద.
సో చాలా అద్భుతంగా అందంగా రాశారు పోషణ మాసం అని. అది మీకే. కానీ లేడీస్ వాళ్ళు లేచిన దగ్గర నుంచి మళ్ళీ పడుకునేంత వరకు అందరి నీడ్స్ చూడాలి కదా, చాలా వర్క్ ఉంటుంది మీకు. అయితే అంత తగినంత స్టామినా కావాలని అంటే కంపల్సరీగా ఫుడ్ తినాలి. మన బాడీ తొంభై రెండు మూలకాలతోటి తయారైంది. శరీరంలో ము- తొంభై రెండు మూలకాలు ఉంటాయి, అంటే కెమికల్స్. కార్బన్ అని, ఫాస్ఫరస్ అని, కాల్షియం అని, మెగ్నీషియం అని, జింక్ అని. కొంచెం చదువుకున్న వాళ్ళకి సిక్స్త్ క్లాస్ ఆడ చదివిన అంతవరకు ఉన్న వాళ్ళకి ఆ, అర్థమవుతుంది. ఓకే, అవన్నీ మట్టిలో ఉంటాయి. మట్టి ఒక పిడికెడు మట్టి తీసుకుంటే అందులో తొంభై రెండు మూలకాయలు ఉంటాయి. మన శరీరంలో కూడా అవి ఉంటాయి. అయితే మన శరీరానికి అవి కావాలన్నమాట. బాడీ పెరగాలి అన్నా, మంచిగా ఆరోగ్యంగా ఉండాలన్నా ఆ మూలకాలు అనేవి ఎప్పటికప్పుడు మనం ఇస్తూ ఉండాలి.